అండి. Welcome to our channel. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాననమాట. ఆకుకూరలతో బిర్యానీ. చాలామంది ఆకుకూరలు తినాలంటే చాలా కష్టంగా తింటారనమాట. ఇలా చేసుకొని తింటే చాలా బాగా తింటారనమాట. తినని వాళ్ళు కూడా తినేస్తారు. అంత బావుంటుంది. చిన్నపిల్లలైతే చాలా మొండికేస్తారనమాట ఆకుకూరలు తినడం. అలా చేసి పెట్టారంటే చిన్నపిల్లలు సైతం కూడా బాగా తింటారనమాట. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసమయితే మనము బియ్యం అయితే నానబెట్టుకోవాలనమాట ఫస్టు. నేనొక పావు బియ్యం అయితే ఇలా నానబెట్టుకున్నాననమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. అలాగే ఎసరొచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర అయితే వేస్తున్నాననమాట. ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. మీరు నార్మల్ బియ్యం తీసుకుంటే ఒకటికి రెండు అయితే వేసుకోండి. మీరు రోజు చేసుకునే విధంగానే రైస్ చేసుకోవాలనమాట. అలాగే రాత్రంతా నానబెట్టుకున్న శనగలనైతే ఒక గ్లాసు కొన్నైతే తీసుకుంటున్నాను. అవి వేసేసుకొనేసి సాల్టు, కొద్దిగా నెయ్యి, ఒక చిన్ని యాలక ఉంటుంది కదా! అది అలా ఓపెన్ చేసి వేసేయండి. మనం ఇలా నెయ్యి వేసుకోవడం వలన రైస్ అయితే పొడి పొడిగా వస్తుందనమాట. అలా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని అలా కలుపుకొనేసి మీద మీడియం ఫ్లేమ్‌లో రెండు విజిల్స్ అయితే రానివ్వండి. అక్కడికి రైస్ అయిపోతుందనమాట. ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ అయితే చేయండి. బాగా పొడి పొడిగా అయితే అవుతుందనమాట అన్నము. ఇలా పెట్టేస్తున్నాను స్టవ్ మీద. ఇప్పుడైతే ఆనియన్ అయితే నేను ఒకటి సగం తీసుకున్నాననమాట. మీరు చిన్నవైతే రెండు తీసుకోండి. ఒక టొమాటో అయితే తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి అలా చిలుకలు చేసి అయితే పెట్టుకున్నాననమాట. మసాలా దినుసులు వచ్చేసి సాజీర, రెండు బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, రెండు చెక్కలు, ఐదు, ఆరు లవంగాలు, రెండు యాలకులైతే తీసుకున్నాను. మీ దగ్గర ఉండేటివి అయితే తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న మసాలా దినుసులే. కొద్దిగా ఆయిలు, నెయ్యి కూడా వేసుకుంటున్నాననమాట ఒక స్పూను. ఇప్పుడు మసాలా నూనె కాగిన తర్వాత మసాలా దినుసులన్నీ అయితే వేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా! ఆ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇవి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాము. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా! అవి కూడా అయితే వేసేసుకుందాం అనమాట. ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా తింటారు. హెల్తీగా కూడా ఉంటుంది కదా ఆకుకూరలు అంటే. సో, ఇలా అయితే ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా అయితే ఖచ్చితంగా తినేస్తారు. ఇలా బాగా కలియబెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను కదా! నేను పాలకూర అయితే తీసుకున్నాను. మీరు ఏ ఆహ్, చిక్కుకూర ఉన్నా కూడా తీసుకోండి. కాంబినేషన్ అయితే చాలా బావుంటుంది. ఆకుకూరను క్లీన్ చేసుకొని అయితే పెట్టుకోండి. బాగా కడిగి కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే టొమాటో వేసేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే టొమాటో అయితే మగ్గాలి కదా! టొమాటో ఎక్కువ మగ్గనవసరం లేదు. కొంచెం మగ్గితే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలుపుకొనేసి మెత్తబడ్డాయి కదా టొమాటోలు. ఇప్పుడైతే మనము కారం అయితే వేసుకుందాము. నేను కారం అయితే కొద్దిగానే వేసాను. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ అయితేనే వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా నేను, అవి కారం ఉంటాయి అనేసి అలా తగ్గించానమాట. ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. చిటికెడు పసుపు అయితే వేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇలా బాగా కలయపెట్టుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలయపెట్టుకున్నాక కొద్దిసేపు అయితే ఒక రెండు నిమిషాలు మూత అయితే పెడదాము. నా కారము, ధనియాల పొడి అవన్నీ పట్టడానికైతే కొద్దిసేపు అయితే పెడదాము. చూడండి, ఇలా కొద్దిసేపు తర్వాత ఇలా అయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు ఉంటాయి కదా, అవి వేసేద్దాము. ఇలా పాలకూర మొత్తాన్ని అయితే వేస్తున్నాను. మీరు పాలకూర ఏ ఆకుకూరలు ఉన్నా అయితే తీసుకోండి. పాలకూరనే కాదు, చుక్కకూర అవి ఏవైనా తీసుకోవచ్చు. ఇలా కొత్తిమీర, గుప్పడి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా కూడా మీరైతే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మంట అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకొనేసి మూత అయితే పెట్టేసుకుందాము. చాలా మగ్గాలన్నమాట, పచ్చిగా లేకుండా అయితే ఉండాలి కదా. అందుకు మనము మూత పెట్టేసుకునేసి కొద్దిసేపు అయితే ఉడికించుకుందాము. మధ్య మధ్యలో అలా మూత తీసేసి కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కింద ఒకే చోట ఉంటే మాడిపోతుంది కదా, అలా కలుపుతూ ఉండాలి. కూరలో వాటర్ ఉంటాయి కాబట్టి బాగా ఉడికిపోతుందన్నమాట. అలా వాటర్ అంతా వచ్చేసి ఒక చోటిగా వచ్చేంత వరకు అయితే మనము పెట్టుకోవాలన్నమాట. అలా వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, కొద్ది కొద్దిగా అయితే దగ్గర పడుతుంది కదా, అలా అవ్వాలి అన్నమాట. ఇప్పుడైతే మనము రైస్ చేసుకున్నాం కదా, అది చూసేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. శనగలు వేసుకున్నాం కదా, శనగలు కూడా బాగా ఉడికిపోయాయి అన్నమాట. తినేటప్పుడు మధ్య మధ్యలో శనగలు తగులుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. శనగల్లో ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి మనకి హెల్దీ కాబట్టి అవి కూడా వేసుకున్నాను. చూడండి బాగా ఉడికిపోయింది, బాగా వచ్చిందనమాట. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకోండి.
ఇంకా కొద్దిసేపు అయితే మగ్గనిద్దామన్నమాట. చూడండి, కొద్దిసేపు తర్వాత అయితే ఇలా బాగా మగ్గిపోయింది, చాలా బాగా వచ్చింది కదా దగ్గరికి. ఇప్పుడైతే మనం రైస్ చేసుకున్నాం కదా రైస్, అదైతే వేసేసి బాగా కలుపుకుందాము. మంటనైతే లో ఫ్లేమ్లో కాదు సిమ్లో అయితే పెట్టేసుకోండి. అలా సిమ్లో పెట్టుకునేసి బాగా కలబెట్టుకోండి. ఆకుకూరలన్నీ రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. కింది నుంచి అలా మసాలా తెచ్చి పైకి అలా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా హెల్దీ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళంతా సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంటి బిడ్డను అనుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు అయితే నేను చేయడానికి మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అందుకు మీరు ఇస్తారనేసి నేను ఆశిస్తున్నాను. చాలా thanks అండి. ఇలా అయితే ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. Thanks for watching.